టీటీడీలో అవినీతి ప్రక్షాళనకు శ్రీకారం చుట్టనున్నారు. బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి సమగ్ర సమాచార పత్రాలను ఆదివారం విజిలెన్స్ ఎస్పీని కలిసి అందజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చీఫ్ సెక్రటరీ ఆదేశాలతో పద్నాలుగు అంశాలకు సంబంధించి టీటీడీలో జరిగిన అవినీతి అక్రమాలపై కూపీ లాగుతున్న సీనియర్ ఎస్పీ కరీముల్లా షరీఫ్ ఆధ్వర్యంలోని నలభై మంది సభ్యులతో కూడిన విజిలెన్స్ బృందాలు టీటీడీలోని వివిధ విభాగాల్లోని రికార్డులను స్వాధీనం చేసుకున్నారు. టీటీడీలో గత ఐదు సంవత్సరాలుగా జరిగిన అవినీతి కుంభకోణాలను వెలికితీసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా నియమించిన Tirupati విజిలెన్స్ ఎస్పీ కరీముల్లా షరీఫ్ పిలుపు మేరకు బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి Tirupati పద్మావతి అతిథి గృహంలో ఆదివారం నేరుగా కలిసి గంట పాటు చర్చించి టీటీడీలోని వివిధ విభాగాలలో జరిగిన అవినీతి అక్రమాలపై సమగ్ర సమాచార పత్రాలను అందజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుమల కొండపై నుంచే అవినీతి ప్రక్షాళన ప్రారంభిస్తామని చెప్పిన మాట ప్రకారం టీటీడీలో జరిగిన అవినీతి అక్రమాలపై కొరడా జులిపించేందుకు సీనియర్ ఆఫీసర్తో కూడిన ప్రత్యేక విజిలెన్స్ బృందాలను పంపి అవినీతి ప్రక్షాళనకు శ్రీకారం చుట్టడం దైవానుగ్రహమని శ్రీవారి భక్తునిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. ధర్మారెడ్డి కార్యాలయం కేంద్రంగా సుదీర్ఘ కాలంగా తిష్టవేసి దందా నడిపించిన అధికారుల వ్యవహారంపై, ఆదాయానికి మించిన ఆస్తులు అక్రమ సంపాదనపై, అలాగే శ్రీవారి సేవా టికెట్ల గోల్మాల్ వ్యవహారం, అధికార పార్టీ నాయకులకు వీఐపీ బ్రేక్, ప్రోటోకాల్ దర్శనాలను పరిమితికి మించి ఎవరెవరికి ఎన్ని ఇచ్చారన్న సమగ్ర సమాచారంతో పాటు జేఈఓ ఛాంబర్ అధికారుల కీలక పాత్రపై, IT విభాగంలోని రికార్డుల తారుమారుపైన, అలాగే శ్రీవాణి టికెట్లను పరిమితికి మించి ఎన్ని ఇచ్చారు, పదివేలు, ఐదు వందలు రెండు ఏ ఖాతాలలోకి జమ చేశారన్న విషయంపై, శ్రీవాణి ట్రస్ట్ నిధులు, శ్రీవారి బ్యాంకు డిపాజిట్ల నిధులు జాతీయ బ్యాంకులలో కాకుండా ప్రైవేటు బ్యాంకులకు మళ్లించి పక్కదారి పట్టించిన టీటీడీ ప్రధాన గణాంకాధికారి కార్యాలయ ముఖ్య పాత్రపై, అలాగే టీటీడీ ఇంజనీరింగ్లో గత ఐదు సంవత్సరాలుగా రివర్స్ టెండరింగ్ పేరుతో జరిగిన కోట్లాది రూపాయల పనులను కొందరికే కట్టబెట్టడంలోని ఆంతర్యం ఏమిటని కాంట్రాక్టర్కు, టీటీడీ ఇంజనీరింగ్ ఉన్నతాధికారులకు, ధర్మకర్తలి మండలి పెద్దలకు మధ్య జరిగిన ఆర్థిక లావాదేవీలపై, ధార్మిక సంస్థకు జరిగిన నష్టంపై, అలాగే శ్రీవారి అన్నప్రసాదాలకు లడ్డూ తయారీకి కొనుగోలు చేస్తున్న ముడి సరుకుల కొనుగోలులో జరుగుతున్న అక్రమాలు, నాణ్యతా ప్రమాణాలను పరిశీలించాల్సిన అధికారికి అర్హత లేకపోవడం, quality controlling wing, lab testing, ఆరోగ్య శాఖ అధికారుల తీరుపై, అలాగే టీటీడీ ప్రధాన గణాంకాధికారి కార్యాలయం కేంద్రంగా జరిగిన బ్యాంకు డిపాజిట్ల లావాదేవీలపై, బంగారు నగల భద్రతపై ధర్మకర్తలి మండలి సమావేశంలో టేబుల్ అజెండా కింద తీసుకున్న పనులకు నిధుల మళ్లింపుపై సమగ్ర సమాచారంతో నివేదికను బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి అందించారు. టీటీడీలో జరిగిన అక్రమాల రికార్డులను టీటీడీ IT విభాగం తొలగించాలని ప్రయత్నం చేస్తే శ్రీకృష్ణ జన్మస్థానం తప్పదని నవీన్ కుమార్ రెడ్డి హెచ్చరించారు.
ముఖ్యంగా స్పెషల్ టీం అండి, విజిలెన్స్ కి సంబంధించి ఒక ఎస్పీ గారిని కరీముల్లా షరీఫ్ ఆధ్వర్యంలో నలభై మంది సభ్యులతో కూడినటువంటి ఒక బృందాన్ని బుధవారం టీటీడీకి పంపించడం జరిగింది. ఆ నలభై మంది సభ్యులు కూడా విడివిడిగా విడిపోయి అనేక విభాగాలలో, ఇంజనీరింగ్ విభాగంలో, అదేవిధంగా శ్రీవారి సేవా టికెట్ల గోల్మాల్లో, ముడి సరుకుల కొనుగోళ్లలో జరిగినటువంటి అవినీతి అక్రమాల మీద సమగ్రమైనటువంటి ఆ రికార్డులు ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా స్వాధీనం చేసుకునే ప్రక్రియ ప్రారంభించడంతో ఇప్పుడు అవినీతి అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఈ రోజు నిన్నటి వరకు ధర్మారెడ్డి ఈ రోజు పదవీ విరమణ చేసేసి ఢిల్లీకి వెళ్ళిపోయాడు. ఆయనకి వంతపాడి తందాన తానా అన్నటువంటి అధికారుల గుండెల్లో ఇప్పుడు గుబులు పుట్టుకుంటోంది. రేపు విజిలెన్స్ అధికారులు సాక్ష్యాధారాలన్నీ కూడా సేకరిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ఎస్పీ గారి కోరిక మేరకు వారు ఫోన్ చేసి రమ్మంటే నేను పద్మావతి అతిథి గృహం Tirupati లో ఎస్పీ కరీముల్లా షరీఫ్ గారిని నేరుగా కలవడము, నా దగ్గర ఉన్నటువంటి అన్ని టెండర్లకు సంబంధించిన గోల్మాల్ వ్యవహారం ఏ విధంగా జరిగింది, రివర్స్ టెండరింగ్ పేరుతో ఏ విధంగా కాంట్రాక్టర్ని పిలిపించుకొని ఇంజనీరింగ్ విభాగంలో కీలక అధిపతి, అదేవిధంగా సలహాదారులు, టీటీడీ ధర్మకర్తల మండలి, ధర్మారెడ్డి వీళ్ళందరూ కలిసి ఏ విధంగా కాంట్రాక్టర్లను భయపెట్టి కమిషన్లు దండుకున్నారు, అవసరం లేని చోట అవసరం సృష్టించి టెండర్లు ఏ విధంగా పిలిచారు, ఈరోజు వన్ అండ్ టూ సత్రాలు ఎందుకు కొట్టాల్సి వచ్చింది.